దీనికి కాదు, లేకపోతే దీనికే ఉంది నెత్తి మీద.
ఆగు ఆగు.
దీనికే ఉంది నెత్తి మీద దెబ్బ.
ఆ, ఆహా, ఆ. అవునమ్మా, దానికే ఉంది.
ఏం
ఏ, దగ్గరికి వెళ్ళను, దానికే ఉంది. అదే.
దగ్గర క్లోజప్ చేస్తే దెబ్బ తగిలింది, యాక్సిడెంట్ అయిందో మరి ఏదో అయింది.
ఉమ్, ఉమ్. దెబ్బే ఏమో మరి ఏటైందో. అదే మరి దానికి మందు ఏటో అడిగితే రేపు వేద్దు కానీ మరి వస్తానన్నాడు, రాలేదు.
ఏదో తెలిసింది.
వస్తే ఈ కొట్టుకోవట్లేదమ్మా, ఈ కొట్టుకోవట్లేదు, కొన్ని కొట్టుకుంటా అంతే. ఇది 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 రాకూడదు అనమాట. అది ఇది దెబ్బ తగిలిందని డాక్టర్ని పిలిపించింది. పిలిపించి ఇప్పుడు ట్రీట్మెంట్ చేయాలన్నమాట. మరి చేయనిస్తుందో లేదో, మరి చేయనిస్తుందమ్మా మరి ఇప్పుడు ఆ ట్రీట్మెంట్ చేయనిస్తుందో లేదో మరి.
టాబ్లెట్స్ వేస్తే సరిపోద్దా?
ట్యాబ్లెట్ వేసేయడమేనా? ఓకే ఓకే, అన్నంలో పెట్టేసా. ఓకే. దీనికి దెబ్బ తగిలింది నెక్ మీద, ఇప్పుడు మెడిసిన్ వేస్తారన్నమాట. అది ఆయన పిలిపిస్తే వచ్చారు ఆయన పాపం. ఫ్రీ సేవ చేస్తారు వీళ్ళు కూడా.
మీ దగ్గర పెట్టేసుకోండి ఒకసారి.
ఇవి వేయాలా సార్ రోజు?
ఉంచుకోండి, ఉంచుకోండి.
రోజుకు ఒకటి వేసేద్దాం.
ఇది కూడా వేసుకోండి, బ్యాండేజ్ చేసి ఉంటుంది.
రేపు వేయాలి అది.
ఇవి తినేస్తా.
సరే, నేను తీసుకెళ్తాను.
ఇగో ఇగో.
నేను వేస్తాను.
బిస్కెట్లో పెట్టావా మందు?
ఆ వాసన చూస్తుంది, తింటలేదు.
వాసన వస్తుంది, తింటలేదు. తిని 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 తినవే, తిను తిను, ఎక్కువ పెట్టవు.
పట్ట పట్ట
తిను తిను
తినట్లేదు.
అది తీయండి చెప్తాను.
కొంచెం ఏంటండి
అవసరం లేదు. మామూలుది పొడులు చేసి పెట్టండి.
తిను తిను. దెబ్బ తగిలింది కదా, మందు పెడుతున్నారు అన్నమాట.
వెంటనే ఇప్పుడు ముక్క వేయండి, ఒక ముక్క వేయండి, చేతి తగలకుండా. అప్పుడు అది గడుక్కుని మింగేస్తుంది గొంతులో ఉన్నది వెంటనే.
అది
అంటే ఆ యాంగ్జైటీలో ట్యాబ్లెట్
అది బయట పూయకుండా ఉంటుంది.
అంతే.
మా ఇంట్లో పప్పి కూడా ఆ బిస్కెట్ పెడితే ఆ బిస్కెట్లో కూడా తీసేసి
సరిపోతుంది సార్. రైస్ ఉంది
పెట్టేసుకోండి మీరు ఎంత
తినా.
మా అమ్మగారు.
ఓకే.
Thank you అమ్మా, పాపం వచ్చారు పిల్లగాళ్ళని వచ్చేస్తున్నాయి.
అయ్యో పర్లేదు.
అంత ఆకలితో ఉంటాయి కదమ్మా, అది అలా వచ్చేస్తున్నారు లైన్గా. ఉండు ఉండు, పెడుతుంది ఉండు, పెడుతుంది ఉండు.
ఇవి కొట్టేస్తుంటారేమో, కొన్ని బెదురుతుంటాయి అన్నమాట. పెడుతుంది పెడుతుంది ఉండు. అంత ఆకలేసేస్తున్నాయి మీకు. అయ్యో అయ్యో అయ్యో, పెడతా పెడుతుంది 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 ఉండు, పెడుతుంది ఉండు, పెడుతుంది ఉండు, ఉండు, పైకి ఎక్కిపోక పెడుతుంది. అయ్యో చూడమ్మా ఎంత ముద్దు కోసం ఎలాగ అయిపోతున్నాయి. అయ్యి నారాయణ. పెడుతుంది పెడుతుంది ఉండు, పెడుతుంది ఉండు, పెడుతుంది. ఇది తినేసి కొంచెం వేయమ్మా దీనికి. ఇంకా కావాలా, ఇంకా కావాలా? దా ఎలా ఎలా వేస్తుంది, ఎలా ఆగు దా. అడుగుతా ఇంకా కావాలంటేనే. చూడమ్మా ఎంత హ్యాపీ అనిపిస్తుందో, నువ్వు ఆకలితో ఉన్నాయి అటుకి పెడుతున్నాము అంటే మన మనసు చాలా హ్యాపీ అనిపిస్తుంది. చాలు, మళ్ళీ రేపు వస్తాం మేము, రేపు వస్తామే. Bye bye bye. దా దా పెడుతుంది పెడుతుంది రా, పెడుతుందా. ఉండు మరి మీద ఎక్కే ఉండు
దీని మీద ఎక్కేదిరా.
ఉండు. ఈ పక్క పెట్టు, ఈ పక్క పెట్టు. అక్కడ గబో తినేసి మళ్ళీ దీని మీదకి వచ్చేది. వీటిలో వీటిలో గొడవలు పడిపోతాయి. దాని దగ్గర ఇంకొకటి వచ్చిందమ్మా.
ఏయ్, అది చూడు ఎలా కసురుతుందో దాన్ని.
ఏంటి దీనికి బాగాలేదమ్మా, ఏంటో ప్రాబ్లం మరి.
అది ఎప్పుడు అలాగే ఉంటుంది.
తిన్న తిన్నా వస్తుంది.